నా పేరు రూపవాణి కోనేరు. ఎన్నో సంవత్సరాలుగా జర్నలిస్టుగా కొంతమందికి నేను తెలుసు. దాదాపు 25 సంవత్సరాలకు పైగా జర్నలిజంలో పనిచేశాను. ఆంధ్రజ్యోతి, ETV2, BBC Telugu, Zee News Delhi, ఇలా నా ప్రస్థానం కొనసాగింది. నేను నేర్చుకున్న సామాజిక పాఠాలు, సామాజిక బాధ్యత ఎంతో. నిజామాబాద్లో సిటీ కేబుల్తో మొదలైన నా ప్రయాణం ఈరోజు ఇక్కడికి చేరింది అని అంటే ఎన్నో అనుభవాలు, ఎన్నో పాఠాలు, ఎంతో సామాజిక బాధ్యత నా కళ్ళ ముందుంది. సోషల్ మీడియా అనేది విస్తృతంగా వ్యాప్తం అయిపోయిన తర్వాత ఎవరికి వారుగా తమ బాధ్యతగా సామాజికంగా చేయాల్సిన పనులను కొన్ని చేస్తున్నారు. నేను ఏదో ఒక ఘటన, ఏదో ఒక వాదం పట్టుకుని వెళ్దామని నేను అనుకోవట్లేదు. సేమ్ మీడియా లాగానే న్యూస్ని, వార్తలని కెమెరా కన్నుతో ఎలా ఉంటే అలాగా వాస్తవ దర్పణంలా మీకు అందించాలనేదే నా తాపత్రయం. సమాజ చైతన్యం కొరవడిన చోట ఎలాంటి ఆలోచనలు రేకెత్తించాలి అనే విధంగా ఇంటర్వ్యూలు కానివ్వండి, లైవ్లు కానివ్వండి ఉంటాయి. వేదిక రూపం దాల్చి దాదాపుగా 3 సంవత్సరాలు అయ్యింది. కానీ బాలారిష్టాలు ఉంటాయి కదా, సామాజికంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, చేయూత అందాలి అని అంటే కొంచెం కష్టం. సో ఇప్పటికీ కొంత సమకూర్చుకుని ఛానల్కి ఒక సంపూర్ణమైన ప్రొఫెషనల్ రూపం ఇస్తూ కొంత టీమును ఏర్పాటు చేసుకుని లోగో లాంచింగ్కి శ్రీకారం చుట్టాను. అందుకే నా ఛానల్కి AIM TV అని చెప్పని పెట్టాను. ఎయిమ్ నా లక్ష్యం అథెంటిక్ ఇన్ఫర్మేషన్ని మీకు అందించడం. ఛానల్ లోగోని ఆవిష్కరించడం అనేది ఒక సాంప్రదాయబద్ధమైన ప్రక్రియ. సో ఆ ప్రక్రియలో భాగంగా ఈరోజు AIM TV channel logo launching జరగబోతోంది. ఛానల్ లోగోని ఆవిష్కరించేది Charan Arjun. Charan Arjun మట్టి వాసన తెలిసిన మనిషి. సామాన్యుడికి సంబంధించిన ప్రతి కోణాన్ని, ఆలోచనల్ని, సమాజంలో ఉన్న నిగూఢమైన లోపాలని ఎత్తి చూపిస్తూ తన పాటలతో నిత్యం సమాజాన్ని చైతన్యపరుస్తున్న వ్యక్తి. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తే అయినా కూడా తాను సామాజిక బాధ్యతతో ముందుకు వెళ్తున్నాడు. తను నాకు 2 దశాబ్దాలకు పైగానే తెలుసు. చాలా నిరాడంబరం, చాలా ఎలా చెప్పాలి, ఎలా అంటే చాలా అల్ప సంతోషి. సామాన్యుడికి మేలు జరిగింది అని అంటే చాలా సంతోషపడిపోతాడు. తనకు మేలు జరిగిందా అని ఆలోచించడు. నువ్వో రాయి నేనో శిల్పి అంటూ తనను తాను చెక్కుకుంటూ వస్తున్న చరణ్ చాలా నిరాడంబరుడు, సామాన్యుడు.
నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు.
సామాన్యుడు అంటే అసామాన్యుడు. ఎలా అంటే 20 ఏళ్ళు పైగా నేను తనను చూస్తున్నాను. కింద పడ్డా పోరాడుతూనే ఉన్నాడు, పోరాడుతాను అని ఉన్నాడు.
ఉద్యమంలా ఎగసిన తార పొద్దు పొడుపై నడిపేదీరా, చేగువేరా నీలో చేరారా.
అలాంటి పోరాటమే మనకి స్ఫూర్తి కావాలి. అందుకే Charan Arjun మన ఛానల్కి ఒక ఊతం అవబోతున్నాడు, తన ఆశీర్వాదాలని అందించబోతున్నాడు. నేను అడిగిన వెంటనే తన సమయాన్ని కేటాయించి తన అమూల్యమైన ఆశీస్సులని ఛానల్కి అందించబోతున్నాడు, ఆవిష్కరించబోతున్నాడు. నా ప్రయాణంలో చాలామంది పెద్దలు నాకు చేయూతను అందించారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఆస్ట్రేలియాలో ఉండడం వల్ల సమయానికి నేను ఆవిష్కరణ వేడుకలో లేను. ఇది విజయదశమి నవరాత్రుల సమయం కాబట్టి అందుకనే మంచి రోజులు అని చెప్పని ఛానల్ ఆవిష్కరణ చేస్తున్నాను. మీరు కూడా ఆశీర్వదిస్తారు కదా. Charan Arjun లాంచింగ్తో మన కార్యక్రమాలు కొత్త రూపం దాల్చబోతున్నాయి.
3, 2, 1.
Thank you so much sir, AIMTV logo ఆవిష్కరించినందుకు.
Thank you. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే నాకు బాగా పరిచయం ఉన్న మొట్టమొదటి, అంటే మనకు బాగా ఒక అంతరంగికంగా మనకు బాగా క్లోజ్ అయిన ఒక మొదటి మనిషి, మొదటి జర్నలిస్టు, మొదటి అన్నీ కూడా రూపమే. రూపం అంటే ఆల్మోస్ట్ మా గోపమ్మ లెక్క, మా అమ్మ లెక్క. సో నాకు చిన్నప్పుడు నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు చాలా ఒక వేలు పట్టుకొని అప్పుడప్పుడే వస్తున్నప్పుడు మంచి మంచి సలహాలు ఇచ్చి నాన్న నాన్న అంటూ చాలా మంచి విషయాలు చెప్పేది. ఇప్పటికీ అంతే. ఏ అర్ధరాత్రి ఎప్పుడో ఎప్పుడైనా ఎలా ఉన్నావు నాన్న అని చెప్పి నాకు నా మూడ్ని బట్టి, నా ఫేస్ని బట్టి, నా వాయిస్ని బట్టి నా లోపలికి వెళ్ళి నన్ను అడిగే ఒక అద్భుతమైన, అంటే అలా ఒక, నేను ఇదెందుకు చెప్తున్నా అంటే నా అలాంటి ఒక పర్సనల్గానే అలా వెళ్తుందని కాదు, సమాజంలో కూడా అంతే డీప్గా వెళ్తుంది, సమాజాన్ని కూడా అంతే డీప్గా పరిశీలిస్తుంది తను. సమస్యలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎప్పటికప్పుడు వచ్చే కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఎన్నో సుదీర్ఘమైన అనుభవం ఉంది. పెద్ద పెద్ద ఏబిఎన్ లాంటి ఛానల్స్లో పనిచేసిన అనుభవం ఉంది. ఇండస్ట్రీలో ఎంతో సత్సంబంధాలు కలిగిన ఒక అద్భుతమైన వ్యక్తి తను. ఇలాంటి ఒక AIMTV, ఆ పేరులోనే అద్భుతమైన తన ఎయిమ్స్ చాలా ఉన్నాయి తనకి. ఒక్కసారి మనందరం కూడా మద్దతిచ్చి తనకి మంచి ఈ ఏఎం టీవీని అక్కడ నిలబెట్టేస్తే మనందరికీ ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, మనందరి మన సమస్యల్ని పరిష్కరించే ఒక మంచి ఛానల్ అవుతుంది. సో ఇది ఆల్మోస్ట్ నా ఛానల్ లాంటిదే. నా జిఎంసి ఎలాగో, జిఎంసి అనేది ఒక ఎంటర్టైన్మెంట్, పాటలు, వాటితో నేను ఎంతో నేను పేరు తెచ్చుకున్నాను. అది ఆ పాటల ద్వారా మీ అందరికి కూడా ఎంతో కొంత అనుబంధాలు, విలువలు, వాల్యూస్ గురించి చాలామంది వాళ్ళ మనసు బాగాలేనప్పుడు మేము జిఎంసి పాటలే వింటామని చెప్తూ ఉంటారు. నేను ఆ ఎయిమ్తోనే ఆ ఛానల్ పెట్టాను, ఆ పాటలు తీశాను. ఆ పాటలే మళ్ళీ నాకు మంచి బాటేసి నన్ను సినిమాల దాకా తీసుకెళ్ళాయి మళ్ళీ. అలాగే ఇప్పుడు AIMTV ఈ ఛానల్ పేరే ఎయిమ్. రూపవాణి కోనేరు గారి ఎయిమ్స్ అన్నీ కూడా అద్భుతంగా నెరవేరేలాగా, మనందరి ఎయిమ్స్ కూడా ఈ ఛానల్ ఉపయోగపడేలాగా మీరందరూ ఆశీర్వదిస్తారని ఆ భగవంతుడు, ప్రకృతి, ప్రజలు అందరూ కూడా ఈ ఛానల్ వెంట ఎప్పటికీ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన ఛానల్స్ నిజంగానే మంచి వార్తలని, నిజంగానే మంచి విషయాల్ని ప్రసారం చేసి జెన్యూన్గా మన కోసం నిలబడే ఇలాంటి ఛానల్స్ని మనమే నిలబెట్టుకోవాలి, మనమే సపోర్ట్గా ఉండాలి. సో నేను కూడా నా వీలైనంత వరకు నా ఈ ఛానల్కి నేను నా సపోర్ట్ ఎప్పుడు చేస్తూనే ఉంటాను. మీరందరూ కూడా మీ సపోర్ట్ మీరు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ AIMTVకి అలాగే రూపమ్మకి అందరికి కూడా ఆల్ the best చెప్తున్నాను. మీ Charan Arjun.
గంగఢోలు గల్లు మన్నాదో నా జంగమయ్యా యాదికొస్తాడో. అందరికీ నమస్కారం అండి. నేను సింగర్ వీహ. పేదవాళ్ళకి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా నిజాయితీగా అన్నీ మీ ముందుకు తీసుకురావడానికి AIMTV సిద్ధంగా ఉంది. AIMTVని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆల్ the best అందరికీ అండ్ రూపా గారికి. Thank you. ఎలదరియా ఎలదరియా నా ఇంటి జంగమయ్యా, ఎలదరియా ఎలదరియా మింటి సెందూరయ్యా.
ఎలదరియా ఎలదరియా నా ఇంటి జంగమయ్యా, ఎలదరియా ఎలదరియా మింటి సింధూరయ్యా. Thank you.